Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ 11వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే, ఎందుకంటే స్టాక్ అయితే కొంచెం పెరిగిందన, ఇంచుమించుగా స్వల్పంగా పెరిగింది. టోటల్ స్టాక్ చూసుకుంటే 45,000 క్రేట్లు అయితే ఈ రోజు అయితే అనంతపురంకి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే, థర్డ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే అనంతపురంలో 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 420 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలుకుతుంది. ₹300 to ₹420 first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటున్నా 420 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లు పడుతున్నాయి. ఒక్కొక్క మండిలో ఒక ఐటమ్ 430, 450, 500 ఇట్లా అయితే టాప్లు అయితే పడ్డాయి. సూపర్ టాప్ చూసుకుంటే టోటల్గా 500 అయితే ఇప్పటి వరకు అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా నెక్స్ట్ కలికిరి. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా దిగుమతి పెరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹250 to ₹350 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో 410 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.